నెల్లూరులో మొట్టమొదటి ఏకైక జర్మనీ క్వాలిటీ హోమియోపతి ఎస్ఎల్ హోమియో మెడికల్స్ ను ప్రముఖ హోమియో డాక్టర్ శ్రీనివాస్ కుమార్ పసుపులేటి మళ్లీ బాలాజీ నగర్ పీటీజీ పెట్రోల్ బంక్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేశారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఇరవై ఏడేళ్లుగా హోమియో వైద్య సేవలు అందిస్తూ ప్రజాదరణ పొందిన డాక్టర్ శ్రీనివాస్ కుమార్ ఆధ్వర్యంలో క్వాలిటీ హోమియో వైద్యాన్ని మరింత విస్తృతపరచాలని, మరింత రాణించాలని ఆకాంక్షించారు.
మళ్ళీ నా ముందుకు రా. ఆ, ఓకే సార్. అక్క, నువ్వు కూడా పట్టుకోరు ఎప్పుడు. అక్క, అక్క.
ఓకే.
అందరికీ నమస్కారం. ఎస్ఎల్ హోమియో మెడికల్స్ అనే మా సార్ శ్రీనివాసరావు గారు ఈరోజు స్థాపించడం జరిగింది. నిజంగా ఆయన మంచితనం ఎంత ఉంటుందో ఆయన వైద్యం కూడా అలాగే ఉంటుంది. ఆయన డబ్బు సంపాదన ఆయన ధ్యేయం కాదు, వచ్చే ఖర్చులు తీసుకొని అందరికీ ఒక సేవ చేయటం ఆయన నిజంగా ఆయన అదృష్టం. ఆయన మా స్నేహం చేయటం, ఆయనతోటి మళ్ళీ ఉండటం, ఇవన్నీ కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మాకు ఎన్నోసార్లు కరోనా వచ్చినప్పుడు ముందస్తు కరోనా కానివ్వండి, ఇప్పుడు ఫీవర్ వచ్చి డెంగ్యూ ఫీవర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆనాడు మళ్ళీ ద్వారా సారు దాదాపు వేలు, అది లక్ష డెబ్బై వేల ఎనభై వేలు నాకు నాకు గుర్తులేదు, కానీ ఇన్ని కూడా నాకు ఫ్రీగా చేయించేటటువంటి ఒక మహా వ్యక్తి. అంటే మనుషుల్లో దేవుడు అంటారు, డాక్టర్ని దేవుడు అంటారు. నిజంగా నాకు ఆయనలో ఒక దేవుడు కనపడతాడు. నాకు ఒక డాక్టర్ భక్తవత్సల రెడ్డి ఈరోజు నేను మీ ముందు బతుకున్నానంటే నా హార్ట్ చేసేటువంటి డాక్టర్ భక్తవత్సల కారణం. అలాగే ఈరోజు ఇక్కడ మొదటి షాప్ పెట్టి ఒక హోమియో అందరికి అందుబాటులో తెచ్చినటువంటి మా శ్రీనివాసరావు గారిని, శ్రీనివాస్ కుమార్ మా శ్రీనివాస్ కుమార్ గారిని వారందరూ అభినందిస్తూ వారి కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని, ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, ఆయన ప్రజలందరికీ సేవ చేయాలని మరొకసారి నేను నమ్మిన సాయినాథుని కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.